జై జై సాయిరామ్. ఈరోజు అన్నదానం. ఈ అన్నదానంలో యథాప్రకారంగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగా రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్. అదేవిధంగా కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, బియ్యం బంజర్. అదేవిధంగా బందాల కోటయ్య గారు, తులసమ్మ గారు, వారు వారు వారి కుమారులు కోడళ్ళు, బందాల రామారావు గారు, స్వర్ణకుమారి గారు, బందాల వెంకటేశ్వరరావు గారు, లక్ష్మి గారు ఈరోజు పాతకార కొత్త కారాయగూడెం వారు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అన్నదాత సుఖీభవాన్ని దీవించండి. అదేవిధంగా శివకృష్ణ సుజాత గారు, జిఎం పాళ్ళూరి టెక్స్టైల్స్ తాళ్లపేట వారు, అదేవిధంగా నిత్యం పాలాభిషేకం, బాబావారికి కంఠహారం ఇచ్చుదాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతిరోజు బాబావారికి మధ్యాహ్నం సాయంత్రం నైవేద్యం ఇచ్చుదాత పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్ విఎం బంజర్. అదేవిధంగా ప్రతి గురువారం ఐదు లీటర్లు పెరుగు ఇచ్చుదాత ప్రతాప్ డైరీ కర్నూలు నలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు. అదేవిధంగా అరటిపండు ఇచ్చుదాత కేదాసి వెంకట భిక్షం ధనలక్ష్మి దంపతులు పెనుబల్లి. అదేవిధంగా స్వీట్ ఇచ్చుదాత Sai Manikanta bakery and sweets V M Banjar. అదేవిధంగా రథయాత్రలో ప్రసాద వితరణ బావులి స్వీట్స్ కొత్తగూడెం రోడ్డు విఎం బంజర్. ప్రతినిత్యం బాబా వారికి అర లీటర్ పాలు ఇచ్చుదాత కోమటి కేశవరావు గారు విఎం బంజర్. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని భోంచేయండి. అన్నదాతలను గౌరవించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం ఎవరు కింద పడేయొద్దమ్మా. దయచేసి అన్నం మిగిలితే బయట నల్ల డబ్బా ఉంది, నల్ల డబ్బాలో పడేయండి. కింద పప్పు కూడా అక్కడెక్కడ పడేయొద్దు.